175కి 175 గెలుస్తా, నా వెంట్రుక పీకలేరు అనే స్థాయి నుంచి ఇప్పుడు సిట్టింగుల్ని మార్చే స్థాయికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు తగ్గిపోయాడు అంటారు?
175కి why not 175 అన్నటువంటి ముఖ్యమంత్రి నా వెంట్రుకు కూడా పీకలేరు ఈ ప్రతిపక్షాలు, ఈ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమీ చేయలేరు అనే స్థాయి నుంచి ఇతను ఈ పరిస్థితి దిగజారటానికి కారణం ప్రజా వ్యతిరేకత. ప్రజలలో ఇతని మీటింగులకు వచ్చిన వాళ్ళు పారిపోతుంటే అది చూసి ఇతనికి ఒక ఓటమి భయం అనేది పట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి ఇతను చేస్తున్న ఈ అవినీతి ప్రభుత్వం మీద కానీ, వీళ్ళు చేస్తున్న అభివృద్ధి విధ్వంసం మీద కానీ జనాలకి విరక్తి కలిగింది. ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అన్న పాపానికి ఒకసారికి సనువిస్తే సంకనెక్కే నా సంధాన ఈ జగన్మోహన్ రెడ్డి వినాశనాన్ని ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో నాశనం చేసి పెట్టి ఇవాళ రోజున స్వర్ణాంధ్రాన్ని కాస్త అడుక్కు తినే ఆంధ్రప్రదేశ్గా చేసి పెట్టాడు. అందుకనే చెప్పేసి ఇతను కేవలం ఈ ఓటమి భయంతోనే ఇతను ఇవాళ రోజున సిట్టింగ్లు మార్చేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇకపోతే ఇతను మాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం, మాకు తెలిసిన దాని ప్రకారం ఇతను ఈ 11 మందినే కాదు, మిగతా మొత్తం 110 మంది అభ్యర్థులను మారుస్తారు. ఈ 110 మంది అభ్యర్థుల్లో 30 మందిని జంబ్లింగ్ సిస్టమ్ ద్వారా వేరే నియోజకవర్గాల నుంచి వేరే నియోజకవర్గాలకు వేస్తారు. ఇక్కడ కాదు, ఇప్పుడు ఇది ఎటువంటి చర్య అంటే రాజకీయాలలో ఒక దగ్గర ప్రజా వ్యతిరేకత ఉన్న నాయకుడు ఇంకో దగ్గరికి వెళ్ళి గెలుస్తాడు అని అంటే ఎక్కడైనా సరే నా బొమ్మ ఒకటి చాలు చూపించండి, నా బొమ్మ మీద గెలుస్తారు, నా బొమ్మ చూపిస్తే గెలుస్తారు ముఖ్యమంత్రి అభ్యర్థులందరూ, నేనే ముఖ్యమంత్రి బొమ్మ చూపించండి అన్నటువంటి వ్యక్తి నీ బొమ్మ ఎక్కడైనా నీ బొమ్మే, నీ మీద ఉన్న వ్యతిరేకత వల్ల అభ్యర్థులను మారిస్తే అది రాజకీయంగా నీకు అనిశ్చితి ఏర్పరిచిద్ది కానీ జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎటువంటి లాభం చేకూరదు. ఎందుకంటే 175 నియోజకవర్గాల్లో నన్నే ముఖ్యమంత్రి, నన్నే అభ్యర్థిగా భావించండి అని చెప్పావు. నువ్వు అభ్యర్థులను మార్చినా సరే నిన్నే అభ్యర్థిగా భావించి నిన్ను ఓడగొట్టడానికి, నిన్ను ఇంటికి పంపించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం రెడీగా ఉంది. 2-3 నెలల్లోనే, రాబోయే 2-3 నెలల్లోనే లేదా ఒక నెల నెల 15 రోజుల్లోనే ఆ చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తీసుకుంటుంది. వాళ్ళు ఇవ్వబోయే తీర్పుకి తిహార్ జైలుకి, చంచలగూడ జైలుకి నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాను.
ఇప్పుడు మీరు 110 మందిని మారుస్తున్నారు, దాంట్లో 30 మందిని జంబ్లింగ్ చేస్తున్నారు అన్నారు. మిగతా 80 మంది పరిస్థితి ఏందంటారు? మరి ఇక్కడ చూస్తే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి కానీ బొత్స సత్యనారాయణ కానీ చెప్తుంది ఏంటంటే కనుక కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే పాత వాళ్ళని ఏదో ఒక పదవిలో మళ్ళీ తిరిగి తీసుకుంటాం, గెలిపించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి 175 మంది 175 టార్గెట్ పెట్టుకున్నాం కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము, అందులో ముఖ్యంగా బీసీలకు అవకాశం ఇస్తున్నాం అంటున్నారు కదా, ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
కొత్త నీరు వస్తే పాత నీరు పోవాలనేది సామెత ఉంది. బహుశా ఆ సామెత వీళ్ళు ఏమైనా తీసుకున్నారేమో. అయితే కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు అవకాశం ఇస్తామని అంటున్నారు. ఈ పాత నీరుని మనమేమి ఉచితంగా ఊరకగా సముద్రాల్లోకి, సముద్ర జలాల్లోకి వదిలేయం కదా. పంట కాలువలకో, తాగునీటికో, సాగునీటికో, ఇతరత్ర ఇతరత్ర అవసరాలకో వాడుకుంటాం మనం, వాడుకొని ఇచ్చేస్తాం. అట్లానే ఆ సామెతని చందంగా ఆయన ఆ సామెత ఆధారంగా కొత్త ముఖాలను తెస్తే ఈయన మీద ఉన్న వ్యతిరేకత పోద్దేమో, లేకపోతే ఈ సిట్టింగుల మీద ఉన్న వ్యతిరేకత పోద్దేమో, లేదా తెలంగాణ కర్ణాటక ఎన్నికలు చూసాం, అక్కడ సిట్టింగులకి ఇచ్చేసేసి రెండు ప్రభుత్వాలు కూలిపోయినాయి, నేను అటువంటి తప్పు చేయకూడదు అనే ఒక మోసధోరణిలోనో లేకపోతే ఒక ఓటమి భయంతోనో జగన్మోహన్ రెడ్డి ఈ జంబ్లింగ్ సిస్టమ్ కానీ ఈ కొత్త ముఖాలను తీసుకొచ్చే ఏర్పాటు కానీ చేస్తూ ఉన్నారు. దీనివల్ల అతనికి నష్టమే కానీ లాభమే ఉండదు. ఎందుకంటే సీటు ఇవ్వలేదనే అక్కసుతో తన సొంత కోటరీ వర్గమే వాళ్ళ పార్టీని ఓడగొట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు వైసీపీలో ఎట్లాగైతే ఒక ముసలం అనేది పుట్టి సమస్త యాదవ జాతిని నాశనం చేసిందో, శ్రీకృష్ణుడి వంశాన్ని నాశనం చేసిందో, ఈ జంబ్లింగ్ సిస్టము, ఈ కొత్త అభ్యర్థులు అనే సిస్టము వైసీపీ పార్టీని వాళ్ళ సమాధిని వాళ్ళ చేతులతోనే నిర్మించుకుంటున్నారు. అది మనం 2024 ఎన్నికల్లో ఫిబ్రవరి తర్వాత చూడబోతా ఉన్నాం.
ప్రధానంగా వాళ్ళు చెప్తుంది అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకి సముచిత న్యాయం చేయడానికి మాత్రమే ఈ విధానం తీసుకున్నాం మేము. వీళ్ళని అత్యున్నత స్థాయిలో నిలబెట్టడానికి ముఖ్యంగా ఓసీ నియోజకవర్గాల్లో కూడా మేము వాళ్ళకి ప్రాధాన్యత కల్పిస్తున్నాం అంటున్నారు. ఉదాహరణకు చూస్తే కనుక ఓసీ నియోజకవర్గాలు మన గుంటూరు చూసుకుంటే కనుక ఇక్కడ గుంటూరు 2 టౌన్కి విడదల రజనీ గారిని పంపించడం కానీ, లేదంటే కనుక అక్కడికి నాయుడు ఏదైతే చిలకలూరుపేటకి అక్కడ వచ్చేతలకి కాపు సామాజిక వర్గం వాళ్ళని నిలబెట్టడం కానీ, ఇలా కొన్ని కొన్ని నిర్ణయాలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సముచిత స్థానం కల్పిస్తానన్నటువంటి ముఖ్యమంత్రి బీసీలని, ఎస్సీలని ఏ రోజు కూడా ఈయన పక్కన ప్రెస్ మీట్లో పెట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడిన సందర్భం ఏమైనా ఉందా? ఈయన బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, కాపుల్ని వీళ్ళందరినీ రాజకీయంగా వాడుకొని వీళ్ళని బలి పశువుల్ని చేసి జనాలలో కుల మత భేదాలని, విద్వేషాలని రెచ్చగొట్టే పరిస్థితులు తీసుకురావటమే తప్పించి ఈయన నిజంగా బీసీలకి ఏం చేశాడు? ఉన్న 139 షెడ్యూల్డ్ కులాలకి ఏం చేశాడు? ఎస్సీల్లో ఉన్న 17 కులాలకు ఏం చేశాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీల్లో ఉన్న 12 సంచార జాతులకు ఏం చేశాడు? ఒక కార్పొరేషన్ పెట్టాడా? కార్పొరేషన్లు పెట్టారండి, పెట్టి కనీసం కుర్చీలు వేశారా? వాళ్ళ ఆ కార్పొరేషన్ల ద్వారా ఏమైనా లోన్లు వచ్చినాయా? గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎస్సీ సోదరులకి ఇనోవా కార్లు ఇచ్చారు. వాళ్ళు సమాజంలో గౌరవంగా బతికే దానికోసం సముచిత స్థానం పొందేటటువంటిగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా కొట్లు పెట్టుకునే వాళ్ళు కొట్లు ఇచ్చారు, లేదా కారు డ్రైవర్లకి ఇనోవా కార్లు ఇచ్చారు, వాళ్ళకి సబ్సిడీ 50% సబ్సిడీ ప్రభుత్వం భరించి ఇచ్చారు. ఇవన్నీ చేశారు. కానీ ఈ ఎస్సీ ఎస్టీలు బీసీలకి ఈ 4.5 ఏళ్ళు గుర్తురాని ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ ఎన్నికల సమయంలో నీ రాజకీయ ఎత్తుగడల కోసం ఏ విధంగా అయితే యుద్ధానికి ముందు సైన్యాన్ని పంపించి చేసి రాజు యుద్ధం చేయాలని అనుకునే ఒక మోస ధోరణిలో, ఒక ఫ్యూడల్ వ్యవస్థలో, ఒక రాచరిక వ్యవస్థ ఆలోచనలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలని, బడుగు బలహీన వర్గాలని, గిరిజన దళిత ప్రజల్ని కూడా రాజకీయంగా వాడుకొని లబ్ధి పొందాలనే ఆలోచనతో ఉన్నారు. ఏ ఏ జనాన్ని అయితే వాడుకొని ఇతను లబ్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డికి అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దళిత, గిరిజన, బహుజన జనాలు, ప్రజలు ఓటు ద్వారాగా ఇతనికి బుద్ధి చెప్పే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాను.
సామాజిక సాధికారక యాత్ర అంటూ వీళ్ళు చేస్తున్న సాధికారక ఒక బస్సు యాత్రలో నిన్న తమ్మినేని సీతారాం అంటే అసెంబ్లీ స్పీకర్ ఒక సభలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నెత్తిన రూపాయి పెడితే అర్ధ రూపాయికి అమ్ముడు పోని వ్యక్తి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది. ఏ ప్రభుత్వం అయినా, అది భారత ప్రభుత్వం అయినా లేకపోతే భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, మన దరిద్రము, మన దురదృష్టము ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగానికి విలువ లేదు. ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాడు స్పీకర్ గారు. ఆయన ఎటువంటి రాజకీయ సభల్లో కానీ రాజకీయాల్లో కానీ పాల్గొనకూడదు, రాజకీయాల గురించి మాట్లాడకూడదు. బహుశా సభాపతిగా ఆ నియమాలు ఆయనకి తెలియదేమో. ఆ నియమాలు తెలియనటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద అర్ధ రూపాయి పెడితే పనికిరానంటున్నాడు. ఇవన్నీ తెలియకుండా సభాపతి అయినా ఈ తమ్మినేని సీతారాం గారి నెత్తి మీద పావలా పెడితే కనీసం 10 పైసల కన్నా ఎవరన్నా కొంటారు, చల్లని 10 పైసల కన్నా కొంటారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరొక విషయం ఏంటంటే, ఇదే తమ్మినేని సీతారాం గారు ఆయన ఒక కుటుంబ విషయంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర కాళ్ళు పట్టుకొని బతిమలాడుకొని ఆ రోజున ఆ ఎమ్మెల్యే పదవి కానీ ఆ మంత్రి పదవి కానీ పీకేయకుండా ఉండటం కోసం ఎమ్మెల్యే ఇదే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని బతిమలాడిన సందర్భాలు లేవా అని చెప్పేసి తమ్మినేని సీతారాం గారు ఒకసారి ఆత్మ విమర్శ అనేది చేసుకోవాలి. నీ రాజకీయ పుట్టుక ఎక్కడ మొదలైందనేది చేసుకోవాలి. నువ్వు అంటున్న అర్ధ రూపాయికి విలువ చేయనటువంటి వ్యక్తే నీకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించాడంటే నువ్వు అర్ధ రూపాయి విలువ చేయలేదని అంటున్నావు. నీ బతుకు ఎంత, నీ విలువ ఎంత, నీది పావలానా, 10 పైసలా, 5 పైసలా, అనానా అని చెప్పేసి నేను తమ్మినేని సీతారామ గారిని ఈ రోజున సూటిగా అడుగుతా ఉన్నాను.
చివరిగా ఒక ప్రశ్న, వైసీపీ ఎంపీ Avinash Reddy వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో A8గా ఉన్న వ్యక్తి నిన్న ఇదే సామాజిక సాధికారక యాత్రలో ఒక చోట మాట్లాడుతూ 2024లో చంద్రబాబు పారిపోవటమే, నిన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తాము, రాష్ట్రం వదిలి పారిపో అంటూ సవాల్ చేసినట్టు మాట్లాడటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అసలు సిబిఐ వాళ్ళు కూడా ఎందుకు ఇతనికి ఇంత ఎగ్జామ్షన్ ఇస్తున్నారు?
సిబిసిఐడి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఒక దత్తపుత్రులాగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇతను నెల నెల వెళ్తాడు, శాలువాలు కప్పుతాడు, కప్పం కడతాడు, కళ్ళు పట్టుకుంటాడు, ఒత్తుతాడు, నమస్కారం పెట్టి వస్తూ ఉంటాడు అక్కడ ఢిల్లీలో. ఈ సిబిసిఐడీలు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి చూడనట్టు వదిలేసేసే దానికోసం దక్షిణాదిలో, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వానికి ఎటు ఇటు పట్టలేదు. మనకున్న ఏకైక సపోర్టరు దక్షిణాదిన ఒక్క ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తెలంగాణ, కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ వచ్చేసింది. కేరళ అయితే కాంగ్రెస్ లేదా కమ్యూనిస్టులు, ఇంకా మిగిలింది ఆంధ్రప్రదేశ్. తమిళనాడు అంటే ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు అసలు ఏ జాతీయ పార్టీని కూడా అధికారంలోకి రానివ్వరు, వాళ్ళదంతా వాళ్ళ వాళ్ళ సపరేట్ వే. ఇంకా మిగిలింది ఆంధ్రప్రదేశ్. దక్షిణాపథంలో ఉన్నటువంటి అగ్రగామి సీట్లలో ఎక్కువ సీట్లు 25, తక్కువ. అంతకుముందు 33 సీట్లేమో మన కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉండేది, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో 25 సీట్లు. మనకు మెజారిటీ అవసరం అవుతుందేమో అని చెప్పి వాళ్ళు కూడా చూసి చూడనట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎగ్జామ్షన్ చేస్తూ ఉన్నారు. అయితే Avinash Reddy మాట్లాడేటువంటి మాటలు అతని అహంకార పూరిత అధికార మదంతో కళ్ళు మూసుకుపోయి వాళ్ళు ఏమి చేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడిగేవాడు లేడనుకొని ఆయన ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే సిబిసిఐడి వాళ్ళు వస్తే నాకు గుండె నొప్పి, హాస్పిటల్లో ఉన్నా నాకు అది, మా అమ్మకు గుండె నొప్పి బాగాలేదు, లేకపోతే నాకు ఆరోగ్యం బాగోలేదని చెప్పి తప్పించుకు తిరిగేటువంటి ఈ ys Avinash Reddy, ఇతను 2024 చంద్రబాబు నాయుడు గారు పారిపోవటం కాదు, నిన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరిమి తరిమి కొట్టి తిహార్ జైలు దాకా తరిమి కొట్టే పరిస్థితులు ఉంటే అవినాష్ రెడ్డి గుర్తుపెట్టుకో, అధికార మతంతో మాట్లాడకూడదు ఎవరైనా సరే. పారిపోవాల్సిన అవసరము కర్మ చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఎందుకంటే ఆయన మీద అవినీతి కేసులు లేవు. నీ అన్న అక్రమంగా 53 రోజులు నిర్బంధించినా కనీసం కొండను తవ్వి ఎలుక కాదు కదా చిన్న చీమను కూడా పట్టలేకపోయారు, దాని తోకను కూడా పట్టుకోలేకపోయారు. మీరు ఇది గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఎందుకనంటే మీ అన్న మీద ఒక చాప్టరే, ఒక లా విద్యార్థులకు ఒక చాప్టరే ఉంది మీ అన్న మీద ఉన్న కేసుల లిస్టులో. భారతదేశంలోనే అత్యధిక కేసులు కలిగినటువంటి రాజకీయ నాయకుడు మీ అన్న. నువ్వు మీ బాబాయ్ కేసును కూడా మేము తిరిగి తోడతాము. ఆ కేసులోనే నిన్ను ఎక్కడికి పంపించాలో, నిన్ను నీ అన్నని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం కూడా లేకుండా మీరు ఇతర దేశాలకు పారిపోయే విధంగా మీరు పాస్పోర్ట్లు రెడీ చేసుకోండి. మీ పాస్పోర్ట్లు సుప్రీంకోర్టు జడ్జి గారు మీకు అనుమతిస్తే మీరు పారిపోవాలేమో. ఇది అన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. లేదా ఇప్పటి వరకు గాంధీ గారి పద్ధతే అహింసా పద్ధతిలోనే ఉన్నారు, లేదా దెబ్బకు దెబ్బ, దేనికైనా దేనికదే. ఎందుకంటే ఎవడు ఎలా ప్రవర్తించాడో మేము కూడా ఇక్కడ నుంచి అలానే ప్రవర్తిస్తాం. మీదే కాదు, మేము రాజ్యాంగబద్ధమైన రాజ్యంలోనే ఉన్నాము. మేము రాజ్యాంగానికి విలువిస్తాం. మీరు ఎవరు, మీకు మాకు అదే తేడా.
Thank you.